ఈరోజు నాకు పార్లమెంట్లో క్వశ్చన్ అవర్లో నాకు క్వశ్చన్ అడగనికి అవకాశం దక్కింది. మీ అందరికి తెలుసు, గత రెండు సంవత్సరాల్లో అనేక రైల్వే ప్రాజెక్ట్స్ మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది. లేటెస్ట్గా రామగుండం పెద్దపల్లి నుండి మణుగూరు పోయే రైల్వే ట్రాక్ కూడా, రైల్వే లైన్ కూడా మనకు శాంక్షన్ కావడం జరిగింది. దానికి దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి అదేవిధంగా కుందన్పల్లికి దాదాపు రెండు వంద కోట్లు, కుందన్పల్లికి దాదాపు వంద కోట్లు, మరి కున్నారం ఫ్లైఓవర్కి మంతిని పోవడానికి దాదాపు ఎనభై కోట్లు కేటాయించడం జరిగింది. ఈ పనుల మీద టైం లైన్స్ ఏంటి, తక్షణమే పూర్తి చేసే బర్డ్ చార్ట్లు దాని టైం లైన్లో అడగడం జరిగింది. రైల్వే మంత్రి గారు కూడా పాజిటివ్గా స్పందించడం జరిగింది. దాన్ని మంచిగా తీసుకుపోతామని చెప్పినారు. మరి అదేవిధంగా ఓదేలాలో లైన్ కావాలని చెప్పి ఏదైతే అడిగినామో దాని మీద కూడా స్టేటస్ అప్డేట్ చేయడం జరిగింది మంత్రి గారు. మరి దీంతో పాటు వారు IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి పెద్దపల్లి ప్రాంతానికి ఒక మంచి సెమీకండక్టర్ ఫెసిలిటీ, ఒక IT facility తీసుకొస్తే industrial development point of view, ఉద్యోగాల పాయింట్ ఆఫ్ వ్యూ మన యువతకి బెనిఫిట్ వస్తుందని చెప్పి వారిని అడగడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత మూడు నాలుగు నెలల క్రితము సెమీకండక్టర్ ఫ్యాక్టరీ ఏదైతే మన తెలంగాణ ప్రాంతానికి రావాల్సిందో దాన్ని లాస్ట్ మినిట్ డైవర్ట్ చేసి ఆంధ్రాకి తీసుకుపోయినారు. దాని మీద కూడా నేను వాయిస్ ఇవ్వడం జరిగింది. మా ప్రాంతానికి, ప్రత్యేకంగా పెద్దపల్లి ప్రాంతానికి ఇండస్ట్రియల్ ఏరియా, యువత చాలా టాలెంటెడ్గా ఉంటారు, ఉద్యోగాలు లేకుండా చాలామంది సఫర్ అవుతున్నారు. స్కిల్ డెవలప్మెంట్ తోటి వీళ్ళందరినీ సెమీకండక్టర్ లైన్లో పెడితే మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వారికి కోరడం జరిగింది. వారు కూడా నాకు ఒక ప్రా డీటెయిల్ ప్రాజెక్ట్ ఇవ్వండి, దాన్ని చదివి దాని మీద స్పందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని పాజిటివ్గా ముందుకు తీసుకుపోయి ఒక సెమీకండక్టర్ ఫెసిలిటీ లేదా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ వచ్చేటట్టు, ఉద్యోగాలు కల్పించేటట్టు పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ మీ ఆశీర్వాదంతో జై హింద్, జై తెలంగాణ.